రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో నాంపల్లి కోర్టులో జరిగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసు డిస్ప్రపోర్షనేట్ ఆస్తులు లేదా క్విడ్ ప్రోకో లావాదేవీలు, పరిణామాలు, నేపథ్యం, ఛార్జీలు వివరంగా తెలుగులో వివరిస్తున్నాను. కేసు నేపథ్యం. ఈ కేసు యొక్క మూలం రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల తొమ్మిది మధ్య ఉన్నది. అప్పుడే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. అన్నిటికీ ఇప్పుడు ఛార్జీలు ఉన్నవారు. ఆ సమయంలో ఆయన కొడుకు జగన్ ద్వారా నిర్దిష్ట చాలామంది కంపెనీలు, వ్యక్తులు ప్రభుత్వపరమైన అనుమతులు, ఖనిజ లీజులు, భూముల అలాట్మెంట్లు పొందినట్లుగా C B I, Central Bureau of Investigation, E D, Enforcement Directorate విచారణలో చెప్పారు. మొదటిగా ఈ కేసు రెండు వేల పదకొండు ఆగస్టు పదిహేడవన అధికారికంగా నమోదయ్యింది. రెండవదిగా ఆ తర్వాత రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పద్నాలుగు మధ్య పద్నాలుగు ఛార్జ్షీట్లు దర్యాప్తు చేసి సిబిఐ దాఖలు చేసింది. ఛార్జీలు I P C section one twenty B, కుట్ర, four nought nine, four twenty, four seventy seven A వంటి సైద్ధాంతిక మరియు మోసపూరిత అరచుల, అలాగే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ సెక్షన్లు వరుసగా ఉన్నాయి. సిబిఐ, ఈడీ విచారణలో కొన్ని కంపెనీలు, వ్యక్తుల నుంచి భారీ పెట్టుబడులు జగన్కి చెందిన సంస్థలకు వచ్చాయని, ఆ ఇన్వెస్ట్మెంట్కు బదులుగా అప్పటి ప్రభుత్వం ద్వారా ఖనిజ లీజులు, భూముల అంకితం, అనుమతులు ఇచ్చినట్టు ఆరోపణ. ఇది క్విడ్ ప్రోకో, అదేవిధంగా మార్పిడి కేసు అని చెప్పబడింది. కోర్టులో విచారణ మరియు ప్రధాన పరిణామాలు. రెండు వేల పన్నెండులో సిబిఐ జగన్ను అరెస్టు చేసి కోర్టుకి హాజరు చేయగా కొన్ని రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీలో ఉండాల్సి వచ్చింది. తర్వాత రెండు వేల పదమూడులో జాల్ బెయిల్పై విడుదల అయ్యారు. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య మొత్తం పదకొండు ఛార్జిషీట్లు దాఖలు అయ్యాయి. కానీ విచారణ, కోర్టు మూమెంట్ చాలా కాలంగా నివిడిగా ఉన్నది. కాలం పెరిగినా కేసు తీర్పు ఇంకా రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తెలంగాణ హైకోర్టు సొంతంగా చట్టపరమైన పిటిషన్లను మొత్తం నూట ఇరవై తొమ్మిది మొత్తం ఇరవై కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్లు అక్యూజ్డ్లను కేసు నుంచి తీయవలెను అని విచారించాలని కోర్టు స్పెషల్ సిబిఐ కోర్టుకు ఆదేశించింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి సిబిఐ మరియు ఈడీ దీని పరిధిలోనే పద్నాలుగు సంవత్సరాలమైన money laundering, quid pro quo case Jagan మిత్రులు సంబంధిత కంపెనీల పెట్టుబడులు, వాటాల షేరు మరియు భూముల మీద చర్యలు తీసుకున్నాయి. ఉదాహరణగా మూడు కంపెనీల షేర్లు ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, మరో సంస్థతో సంబంధం ఉన్న భూములు డిసిబిఎల్ మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ రెండు కోట్ల విలువగల జమయ్యాయి.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాంపల్లి కోర్టు హాజరు మరియు తాజా పరిణామాలు. రెండు వేల ఇరవై ఐదులో కోర్టు డైరెక్ట్ చేసింది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాంపల్లి కోర్టు హాజరు మరియు తాజా పరిణామాలు. రెండు వేల ఇరవై ఐదులో కోర్టు డైరెక్ట్ చేసింది పర్సనల్ అపియరెన్స్, వర్చువల్ లేదా ప్రాక్సీ హాజరు మినహాయింపు ఇవ్వకుండా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటికి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవైవన జగన్ హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్కు వచ్చారు. భారీ భద్రత, పార్టీ కార్యకర్తల సమూహాలు ఉదయం కోర్టుకు అడుగుపెట్టారు. కోర్టులో వారు కేవలం చిన్న సమయం మాత్రమే గడిపారు. జడ్జి సబ్మిషన్ చేయాలా అని అడగగా వారి న్యాయవాది లేదు అని చెప్పారు. కేవలం హాజరు నమోదైంది. వారు హాజరు కావడంతో సంబంధిత కొన్ని పిటిషన్లు, డిశ్చార్జ్ మెప్పులు, రూల్స్ తొలగింపులు వంటివి మారగల అవకాశాలు అని కొద్దిగా భావిస్తున్నారు. కానీ కేసు ఇంకా కొనసాగుతుంది.